అందరికీ నమస్కారం అండి. G plus one individual house, కింద టూ బెడ్రూమ్ ఉంది, పైన కూడా టూ బెడ్రూమ్ ఉంది. ఇంటి ముందు పెద్ద రోడ్డే. మనకి డెబ్బై రెండు లక్షల రూపాయల ఫైనల్ కాస్ట్కి అయితే అందుబాటులో ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, అసలు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది ఎంట్రన్స్ మొత్తం main door teak wood door ఇచ్చే ఇచ్చారు. కింద ఫ్లోరు సేమ్ ఉంటుందండి, కింద పైన కూడా సేమ్ అయితే ఉంటుంది. మీకు మొత్తం చూపిస్తున్నాను. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఈ individual house East facing లో ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో హౌస్ అయితే అందుబాటులో ఉంది. జీ ప్లస్ వన్ హౌస్ అండి. మనకి మెయిన్ డోర్ లాక్ చేయటం వలన నేను ఉత్తరం వైపు నుండి చూపిస్తున్నాను. ఇదంతా టీవీ యూనిట్ కబోర్డ్ అండి, హాల్ అనమాట. పైన సీలింగ్ వర్క్స్ అన్ని జిప్సమ్ అయితే యూజ్ చేశారండి. కింద ఫ్లోర్ వచ్చి మార్బుల్ అయితే మనకి యూజ్ చేశారు. మొత్తం ఫినిషింగ్ చేసేస్తారు మీకు. ఈ ఎంట్రన్స్కి మనకి దారి అనమాట. ఇది సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. ఇది దర్వాజా చుట్టూ ఫ్రేమ్స్ గ్రానైట్ యూజ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూము. మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తారండి. టూ బెడ్రూమ్ individual house, కింద కూడా టూ బెడ్రూమ్ ఉంది, పైన టూ బెడ్రూమ్ ఉంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి మీకు డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఫైనల్ కాస్ట్ అండి. మెయిన్ రోడ్డుకి కొంచెం లాంగే ఉంటుంది, కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుంది, వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. కానీ న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ ఈ కాస్ట్లో అయితే ఎక్కడ హౌసెస్ అయితే లేవు. Vijayawada మనకి పైపు రోడ్డు సెంటర్కి కొంచెం నియరెస్ట్గా ఉంటుంది. ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇది పూజా మందిరం ఇచ్చారు. సపరేట్గా పూజా మందిరం కూడా వీళ్ళైతే ఇచ్చారు. ఇది కిచెన్ అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్, టైల్స్ ఫినిషింగ్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. ఈ హౌస్ మొత్తం తొంభై మూడు గజాల్లో ఉందండి. Ninety three square yards, cost డెబ్బై రెండు లక్షలు. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగు road, G plus one new construction, Vijayawada pipe road ఏరియాకి నియర్గా ఉంటుంది. బ్యాంక్ లోన్ వస్తుంది. Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.